హవేళి ఘనాపూర్ మండల కేంద్రంలోని జిల్లా విద్యా శిక్షణా సంస్థలో శుక్రవారం కళాశాల ప్రిన్సిపల్ రాధాకిషన్ ఆధ్వర్యంలో ముందస్తుగా సంక్రాంతి పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఛాత్రోపాధ్యాయులు కళాశాల ప్రాంగణంలో వివిధ రంగుల మేళవింపుతో ఆకర్షణీయమైన సందేశాత్మక రంగవల్లులు వేశారు. అనంతరం ఉత్సాహంగా పతంగులు ఎగురవేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ సంక్రాంతి పండుగ తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అన్నారు. సంక్రాంతి పండుగను ప్రజలందరూ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందోత్సాహాలతో ఘనంగా నిర్వహించుకోవాలని ఆకాంక్షించారు. ప్రజలకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. రంగవల్లులు వేయడంలో ప్రతిభ కనబరిచిన ఛాత్రోపాధ్యాయులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్, అధ్యాపక, అధ్యాపకేతర బృందం, ఛాత్రోపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి మన తెలుగువారికి ముఖ్యమైనటువంటి పండుగ. మన Telangana రాష్ట్రంలో సంక్రాంతి ముగ్గులతో పాటు పతంగుల పండుగను కూడా నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ముందస్తు సంక్రాంతి పండుగ వేడుకలు జిల్లా విద్యా శిక్షణ సంస్థ డైట్ మెదక్ నందు ఈరోజు డైట్ ఛాత్రోపాధ్యాయులు నిర్వహించడం జరిగింది. బాలురు, బాలికలు అంటే గర్ల్స్ బాయ్ బాయ్స్ అందరూ కలిసి మరి ఈ సంక్రాంతి ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. దీంతోపాటు కైట్ ఫెస్టివల్ కూడా నిర్వహించారు. మరి ఎంతో ఉత్సాహంగా అందరూ ట్రైనీస్ పాల్గొని ఈ సంక్రాంతి ముందస్తు సెలబ్రేషన్స్ను నిర్వహించారు. అందరికి కూడా బెస్ట్ విషెస్ చెప్తూ అందరు కూడా ఈ సంక్రాంతి పండుగను మూడు రోజులతో మూడు రోజుల పాటు భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ ఉండేటువంటి స్టాఫు తర్వాత ఛాత్రోపాధ్యాయులందరికీ కూడా సంక్రాంతి శుభాభినందనలను తెలియజేస్తాను.